టైం అరగంట సరిపోతుంది.
మరి నా మాటలు ఎప్పుడు వింటూనే ఉంటారు. శ్రీమన్నారాయణ గారి మాటలు, అమ్మ యొక్క అనుభవాలు వినటానికి మనమంతా వచ్చాం. అయినా ఒకసారి చెప్పమన్నారు కాబట్టి మీరు ప్రధానంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన సంస్థ లక్ష్యము 4 అంశాలు ప్రచారం చేయటం. ఒకటి, ఆహారం దేవుడు, అన్నం నిలబడి తినకూడదు, బఫే భోజనాలు నిషిద్ధం. ఈ విషయాన్ని మీరు ప్రచారం చేస్తే అన్నం దేవుడే, అన్నం పూజించినట్లు. ఆ ఆలోచనలతో, ఆ రక్త ప్రసారంతో, ఆ సప్తధాతువులతో మళ్ళీ తిరిగి నెక్స్ట్ తరం పుట్టబోతుంది. కాబట్టి ఆలోచనలని ఆధ్యాత్మిక వైపు వివాహ సమయంలో ఊ అంటావా ఉప్పు అంటావా పాటలు కాకుండా మొన్న పెట్టించాం హరికథ, గుంటూరు వెళ్తే హరికథ పెట్టించాం. నేను హరికథ పెడితేనే వస్తా అన్నా, అయ్యా హరికథ పెట్టారా అన్నారు. కానీ రాముడు సీతమ్మ బొమ్మ మాత్రం పెట్టుకుంటారు, పాట మాత్రం ఊ అంటావా పెడతారు. కాబట్టి హరికథ పెట్టాలి, రాముడు సీత గురించి చెప్పాలి. ఎలా ఉందనే తర్వాత గుడికి వెళ్ళామనుకోండి, నిజంగా గుడిలో మనం 100% పెడుతున్నాం మైండ్ చెప్పండి. ఏదో కొంత పుణ్యమో పూజో పురస్కారమో క్రతువు ఎందుకు పెట్టారు, అది నిలబెట్టడానికి. ఇప్పుడు అట్లాగే పెళ్లి సమయంలో కూడా వాళ్ళకి 100 ఏళ్ల జీవితానికి జరిగే పెళ్లిలో పనికి మాలిన పాటలు పెడితే ఎట్లాగా? ఆదర్శమే వాళ్ళకి తెలియదు, పిల్లలకి తల్లిదండ్రులే చెప్పాలి. సో జాతి ఉత్పత్తి కనుక మనం సరిచేయగలిగితే కనుక, ఇక మూడవది జన్మ, మానవ జన్మ, మళ్ళీ ఉత్తమ జన్మ లభించాలి మనకి. మళ్ళీ వచ్చే జన్మ ఉత్తమ జన్మ రావాలి. సో ఇప్పుడు మొత్తం 4 చెప్తాడు. ఆహార నిద్ర భయమైదునాని సమాని చైతాని నరాణాం పశువునాం. ఆ నాలుగే మీరు గుర్తుపెట్టుకోండి. ఆది మానవుడి కాలంలో, ఇప్పుడు సంగతి వదిలేయండి, ఇప్పుడు ఇన్ని పూజలు ఉన్నాయి కాబట్టి జ్ఞానము మనకు పెరిగింది. జ్ఞానం లేని రోజుల్లో ఏమిటి జ్ఞానం? ఆది మానవుడికి ఆహారం ఎత్తుకోవడమే జ్ఞానం, ఇంకేం లేదు అక్కడ. ఇప్పుడు జ్ఞానం అభివృద్ధి అయ్యాక ఉత్తమ పనేది, మధ్యమ పనేది, అధమాతి అధమమేది అర్థమైంది ఎన్ని వేల సంవత్సరాల తర్వాత. సో ఉత్పత్తి కారకంలో కనుక మనం వెనక్కి వెళ్తే కనుక ఆహారమే దేవుడు. ఆది మానవుడికి ఆహారమే దేవుడు. వాడు ఆహారం ఎత్తుకోవడం తప్ప ఇంకేం లేదు. సో నువ్వు ఎన్ని దేవుళ్ళు చెప్పినా ఆహారం, అన్నం అందరికీ అందటం, మరి అలాంటి అన్నాన్ని నిలబడి తినకుండా ఉండడం. తెలుసో తెలియకో మనం చేసిన పొరపాట్లకి నిద్రపోయి మళ్ళీ నిద్ర లేవటం అంటే దేవుడు నిద్ర లేపినట్టే మనల్ని.
ఈ రోజు పడుకున్నాం, మళ్ళీ రేపు పొద్దున్న దేవుడు లేపితే లేచేది, లేకపోతే నిద్ర నుంచి నిద్ర తల కట్టేస్తాం. కానీ మనం ఎందుకు లేస్తున్నాము? భగవంతుడు మనం లేపుతున్నాడు. కాబట్టి రాత్రి పడుకోబోయే ముందు పశ్చాత్తాపడాలి అప్పటి పొరపాట్లు. నిద్ర లేచాక ఆదర్శం చెప్పాలి. ఆదర్శాన్ని ఒక్కసారి చెప్దాము. నమస్కారం చేయండి. ఉదయం కూడా నిద్ర లేవగానే మీరు చెప్పాలి, బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తాను, రాత్రి త్వరగా నిద్రిస్తాను, మితాహారం భుజిస్తాను, ఆత్మ అనే నిరాకార శక్తిని నేను నా తల్లిదండ్రులైన ప్రకృతిలాగా నేను కూడా అందరికీ అన్నీ ఇస్తాను, అందరికీ అన్నీ ఇస్తాను. ఇది సత్యం. హరి ఓం. ఈ విధంగా మీరు నిద్ర లేవగానే నిద్ర మంచం మీదనే చెప్పడం అలవాటు చేసుకోండి. ప్రకృతి మీ అదుపులోకి వచ్చేస్తుంది. ఇక అంతకుముందు అమ్మగారు వచ్చి స్వామి చెప్పిన జ్ఞాపకాలు నాకు ఒకటి ఉంది, అదొక్కటి నేను చెప్తాను. అమ్మకి వివాహ వయసు వచ్చాక తల్లిదండ్రులు వివాహం అది చూశారు. చూసిన తర్వాత ఈ అబ్బాయి ఈ అమ్మాయి మీరు భార్యాభర్తలు అని అనుకున్నారు. అనుకున్న తర్వాత అనుకోని కారణాల వల్ల ఆ మ్యాచ్ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి వచ్చింది. అమ్మ క్యాన్సిల్ అవుతుందని వీళ్ళ అమ్మగారి తండ్రి గారు చెబితే అమ్మ ఏమన్నారంటే, ఒకసారి నా మనసు కాబట్టి అతను నా భర్త అయిపోయినట్లే, మరి అదేంటి వాళ్ళు క్యాన్సిల్ అయిపోయారు, వాళ్ళు రావట్లేదు, వాళ్ళు రారు అంటే వాళ్ళే రాకపోతే నాదేం పోయా, నేను ఇది చేసుకోను అన్నారు. తర్వాత కొంతకాలానికి వాళ్లే వచ్చి అమ్మని చేసుకున్నారు. అంటే ఏంటి? మనసులో మీరు అనుకున్నదే బ్రహ్మముడి, భౌతికంగా కాదు. ఇది ఒక పర్యాయం బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటాను, మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీరు చెప్పారు. అది మనం ప్రతిరోజు మనతో బ్రహ్మముడి బ్రహ్మముడి అని చెబుతాం. అమ్మ కథ, అమ్మ జీవితంలో ఉన్న కథ ఏంటని మనకు తెలియదు కదా. అమ్మతో పాటు కలిసి నడిచిన వీళ్ళు చెప్పే మాటలు అంత అద్భుతమైన అనమాట. అది మరి చూడండి, మనం రోజు చెప్పే బ్రహ్మముడి మంగళసూత్ర ధారణ కాదు ప్రధానము. మీరు చూడండి, మనసులో భార్యాభర్త అనుకోవటమే ప్రధానము. మంగళసూత్ర ధారణ లేకపోయినా కూడా భార్యాభర్తల్లాగా సమాజాన్ని రక్షించిన వాళ్ళు రాధాకృష్ణులు. వాళ్ళకి వివాహమే లేక, ఒక కథలో వివాహమే కానట్లేక వాళ్ళిద్దరు, కానీ సమాజానికి ఆదర్శంగా నిలిచారు. పెళ్ళి అయినా కూడా భార్యను వదిలిపెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాబట్టి రెండు విషయాలు, నోటితో చెప్పింది కనుక మనం ఆచరిస్తేనేమో సమాజంలో మంచివాడిగా ఉంటాము, సమాజం ఆదర్శంగా మారుతుంది. నువ్వు మనసులో కూడా కనుక అనుకున్న దానికే కట్టుబడి ఉంటే దేవుడు నీకు ఆదర్శంగా నిలుస్తాడు. భౌతికంగా కట్టుబడి ఉంటేనేమో సమాజం గౌరవిస్తుంది, నువ్వు మనసులో కట్టుబడి ఉంటేనేమో దేవుడు గౌరవిస్తాడు నిన్ను.
కాబట్టి బ్రహ్మముడికి చాలా ప్రాధాన్యత ఉంది. మీరందరూ కూడా మీ పిల్లలు వివాహ సమయంలో బ్రహ్మ ముడి ఉంటుందే కానీ విడిపోవడం అనేది లేదు అనే కండిషన్ చెప్పండి. ప్రధానంగా అబ్బాయి తల్లిదండ్రులంతా కూడా ముందే చెప్పాలి, మీకు విడాకులంటూ లేదు, పెళ్లి మాత్రమే ఉందంతే. దానికి ఇష్టమైతేనే పెళ్లి చేసుకో. మా అబ్బాయికి అదే చెప్పా. అలా కాకుండా ఏం తేడా వస్తే వదిలిపెట్టకూడదా అంటే కనుక ఆ పెళ్లికే నేను రాను. ఒకవేళ నువ్వు వదిలిపెడితే, మా అబ్బాయికి నేను చెప్పింది, ఒకవేళ నువ్వు కనుక భవిష్యత్తులో, ఇంకా పెళ్ళే కాలేదు చూడాలి అసలు, ఒకవేళ భవిష్యత్తులో నువ్వు కనుక చేసుకొని వదిలిపెట్టేటైతే నేను నిలబడబోయేది అమ్మాయి వైపునే, నీ వైపునేం కాదు. అర్థమవుతుందా? ఎందుకని నువ్వు ఎన్ని కష్టం వచ్చినా చచ్చే వరకు కలిసి ఉంటానికే కదా పెళ్లి చేసుకుంది. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మన సంస్థ ఆదర్శాన్ని అన్ని చోట్ల తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేయండి. అమ్మ యొక్క ఆదర్శము ఎంత సినానుగా కలిసిందో మీకు ఇప్పుడు నేను చెప్పాను. కాబట్టి ఈ సంస్థతో మనకి జన్మాంతర బంధం ఉంది, వీరితో కూడా జన్మాంతర బంధం ఉంది. లేకపోతే ఇన్ని సంవత్సరాలు మనం ఈ స్నేహం కొనసాగదు. శాశ్వత మైత్రి అంటారు. నేను వీరి నుంచి ఏమీ కోరుకోవట్లా, అమ్మ యొక్క అనుభవాలు మాకు పంచితే చాలు, ఇంకా నాకేం వద్దు. ఎందువల్ల అంటే మనం ఎన్నో జన్మలు ఎత్తాలి, ఇంకా ఇంకా ఎత్తాలి ఎత్తాలి. ఎవరెవరు ప్రాప్తాన్ని బట్టి వాళ్ళు ధర్మం కోసం పోరాడుతూ ఉంటారు. మనం ఎంచుకున్న అంశం ఇది. ఇప్పుడు శ్రీమన్నారాయణ గారు తమ ఆశీస్సులు అందజేస్తారు.